నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే ఇక్కడ మనం వచ్చేసి 51 పేజీలో 35ది కంటిన్యూషన్ ఒకసారి చూడండి ఈ వీడియోలో. ముక్కోటి నాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు? ఆ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తాడు. ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శిస్తే ఎంతో పుణ్యఫలము. ఆయన నిద్ర నుంచి లేచిన రోజు తొలిగా తామే దర్శనం చేసుకొని మనసులో కోరిక కోరుకుంటే స్వామి తక్షణమే తీరుస్తాడని నమ్మకం. ముక్కోటి నాడు ముక్కోటి వ్యవహారాలున్నా మానుకొని శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి దర్శిస్తే ముక్కోటి దేవతలు దీవిస్తారు. అది అండి దాని మీనింగు. నెక్స్ట్ 36 చూడండి. దేవాలయంలోకి వెళ్ళే ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి? గుడికి బయలుదేరామంటే స్నానం చేసే బయలుదేరతాము. అయినా గుడి బయట పంపు వద్ద లేదా బావి వద్ద మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెళ్తాము. దానికి కారణము స్నానం అయ్యాక బయలుదేరే ముందు చెప్పులు ధరిస్తాము. కాన ముందుగా గుడి బయట పాదరక్షలను వదలి పంచభూతాల్లో ఒకటైన భూమిపై నిలబడి పంచభూతాలకు అధిపతి అయిన నీ వద్దకు వస్తున్నామని మననం చేసుకుంటూ ఆపాదమస్తకం పరిశుభ్రం చేసుకోవడానికి తొలుత రెండు కాళ్ళు వెనక ముందు తడిచేలా కడుక్కుంటాము. 3 సార్లు పుక్కులించి నీటిని బయటికి వదలాలి. దేవా, శరీరము వాక్కుకి మూలకారకమైన నాలుక నోరు కూడా శుభ్రపరచుకొని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాము, కాన మమ్ము దీవించు అని అర్థం. అందుకే విధిగా దేవాలయంలోకి వెళ్ళే ముందు కాళ్ళు నోరు శుభ్రపరచుకొని దర్శించుకోవాలి. ఇది అండి దానికి సంబంధించిన మీనింగు. నెక్స్ట్ 37th one చూడండి. స్నానం ఎంతసేపు చేయాలి? కనీసం అరగంట అయినా స్నానం చేస్తే మంచిది. 4 చెంబులతో శరీరాన్ని బాగా తడిపి సున్నిపిండి లాంటి వాటితో శుభ్రంగా రుద్దుకొని ఆపై 7-8 చెంబులతో శుభ్రపరచుకోవాలి. చక్కటి మెత్తటి టవల్తో అద్దుకొని శరీరాన్ని తుడుచుకోవాలి. స్నానానంతరం శరీరంలోని అవయవాలను శుభ్రంగా తుడుచుకోకపోవటం వల్ల అనేక రోగాలు వస్తాయి. నెక్స్ట్ పేజీలోది ప్రాణాంతకమైన, ఇది కంటిన్యూషన్ అండి, కొన్ని అక్కడక్కడ కట్ అవుతాయని నేను కంటిన్యూషన్ కూడా చెప్తున్నాను. ప్రాణాంతకమైన క్యాన్సర్ వంటివి వచ్చే అవకాశం ఉంది. మర్మాంగాల వద్ద సరైన గాలి తగలకపోవటం వల్ల ఆ ప్రదేశాల్లో సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. శుభ్రంగా స్నానం చేసుకొని ఫ్యాన్ కింద ఓ నిమిషం నిల్చొని ఆపై దుస్తులు ధరించండి. స్త్రీలు ఒంటి మీద ఏమీ లేకుండా స్నానం చేయాలి. మగవారు ఏదో ఒక గుడ్డ చుట్టుకొని స్నానం చేయాలి. తెల్లవారుజామున 4-5 మధ్య చేసే స్నానం ముని స్నానం అనగా ఋషి స్నానం. ఉదయం 5-6 మధ్య చేసేది దైవ స్నానం. 6-7 మధ్య చేసేది మానవ స్నానం. ఆపై చేసేది రాక్షస స్నానం. చన్నీటి స్నానం మంచిది. నదీ స్నానం ఉత్తమోత్తమం. చెరువు స్నానం మధ్యమం. నూతి స్నానం అధమం. 10,000 ఆదాయం వస్తున్నా మానుకొని సరైన సమయంలో సరైన స్నానం చేయటం మంచిది.
అదే అండి దానికి సంబంధించి ఈ వీడియోలో నేను మిగతాయి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. మంచిగా వీటి గురించి తెలుసుకొని పెద్దవాళ్ళని నేర్చుకొని మనం మన పిల్లలకు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు అలానే తాళపత్ర నిధిలోని రహస్యాలు ఒక్కొక్కటిగా తెలుసుకుంటే అసలు మనం ఎట్లా చేయాలి ఎలా చేయకూడదు అన్నది అర్థమవుతుందండి. అందుకే నేను తాళపత్ర నిధి కూడా పెంచుకొని మంచిగా ఇవి కూడా అందరికీ తెలియజేద్దాము. కొందరికి తెలుస్తుందండి ఈ బుక్ గురించి, కొందరికి తెలియదు. ఆ ఉద్దేశంతో నేను ఎవరో తెలిసిన ఆంటీల దగ్గర చూసి దీన్ని కూడా నేను మంచిగా యూజ్ చేసుకొని మంచిగా అప్లోడ్ చేస్తే అందరికీ ఉపయోగపడతాయనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నానండి. నా యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ పెడతారని కోరుకుంటూ నమస్కారం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.